ఇది మోసం కాదు, అంతకుమించి. వేలంలో ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు, ఇంటికి తీసుకెళ్లేది మాత్రం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు. ఐపీఎల్ మినీ వేలం అంటే క్రికెట్ అభిమానులకు మాత్రమే కాదు, ఆర్థిక విశ్లేషకులకు కూడా ఒక ఆసక్తికరమైన ఈవెంట్. ఒక్కో ఆటగాడు వేలంలో పలికే ధరలు చూస్తే షాక్ అవుతాం. కానీ ఆ ధర మొత్తం ఆటగాడి చేతికి వస్తుందా అంటే అసలు కాదు. ఇదే విషయాన్ని మరోసారి స్పష్టంగా చూపించిన ఉదాహరణ Cameron Green. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో విదేశీ ఆటగాళ్లలో అత్యధిక ధర పలికిన ప్లేయర్గా Cameron Green రికార్డులోకి ఎక్కారు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ అతన్ని ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లలో గ్రీన్ ఇంటికి తీసుకెళ్లేది కేవలం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు మాత్రమే. ఇది విని చాలా మందికి ఒక సందేహం రావచ్చు, ఇది మోసమా? మిగతా డబ్బంతా ఎక్కడికి పోతుంది? ఇది మోసం కాదు, ఇది ఐపీఎల్ బిజినెస్ మోడల్, అంతర్జాతీయ ట్యాక్స్ సిస్టమ్, కాంట్రాక్ట్ నిబంధనల కలయిక. ఇప్పుడు ఈ మొత్తం విషయం స్టెప్ బై స్టెప్గా అర్థం చేసుకుందాం. ముందుగా వేలం వివరాలు చూద్దాం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో విదేశీ ప్లేయర్ కోటాలో Cameron Green కోసం గట్టి పోటీ జరిగింది. చివరికి కోల్కతా నైట్ రైడర్స్ ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు వెచ్చించి అతన్ని సొంతం చేసుకుంది. ఆ జట్టు ఆండ్రే రస్సెల్ను విడుదల చేయడంతో ఆల్రౌండర్ స్థానాన్ని గ్రీన్తో భర్తీ చేయాలన్నది మేనేజ్మెంట్ ప్లాన్. అదే వేలంలో ఇద్దరు అన్క్యాప్డ్ భారతీయ ఆటగాళ్లు కార్తిక్ శర్మ, ప్రశాంత్ వీర్ పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల చొప్పున అమ్ముడవడం కూడా పెద్ద చర్చగా మారింది. కానీ గ్రీన్ విషయంలో అసలు షాకింగ్ విషయం అతడి నెట్ ఎర్నింగ్స్. ఇప్పుడు అసలు ప్రశ్న, ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లలో తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు మాత్రమే ఎందుకు? మొదటి కారణం, ఐపీఎల్ ఫీజు మొత్తం గ్రాస్ అమౌంట్. వేలంలో పలికే ధర అనేది గ్రాస్ అమౌంట్, అంటే పన్నులు, కమిషన్లు, ఇతర కట్లను ముందు ఉన్న మొత్తం. అంటే పన్నులు, కమిషన్లు, ఇతర కట్లకు ముందున్న మొత్తం, ఆటగాడి చేతికి వచ్చే డబ్బు కాదు. ఇప్పుడు రెండో ముఖ్యమైన కారణం, భారతదేశంలో విదేశీ ఆటగాళ్లపై ట్యాక్స్. Cameron Green ఆస్ట్రేలియా పౌరుడు. అతడు భారత్లో ఆడే మ్యాచ్ల ద్వారా సంపాదించే ఆదాయంపై భారత ప్రభుత్వం భారీ ట్యాక్స్ వసూలు చేస్తుంది. దీనిని విత్ హోల్డింగ్ ట్యాక్స్ అంటారు. సాధారణంగా విదేశీ క్రీడాకారులపై భారతదేశంలో ముప్పై శాతంకి పైగా ట్యాక్స్. దీనికి సర్ఛార్జ్, సెస్ కూడా కలిస్తే మొత్తం ట్యాక్స్ దాదాపు నలభై శాతం వరకు చేరుతుంది. ఇక్కడే గ్రీన్ సంపాదన భారీగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఆ లెక్కలు చూద్దాం. ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లలో సుమారు నలభై శాతం ట్యాక్స్ అంటే దాదాపు పది కోట్లకు పైగా నేరుగా ప్రభుత్వానికి వెళ్తాయి. ఇక మిగిలేది సుమారు పదిహేను కోట్ల పరిధిలో ఉంటుంది. కానీ ఇంతటితో కథ అయిపోలేదు. మూడో కారణం, మేనేజర్ అండ్ ఏజెంట్ కమిషన్. అంతర్జాతీయ క్రికెటర్లకు ప్రొఫెషనల్ ఏజెంట్లు ఉంటారు. కాంట్రాక్ట్స్, బ్రాండ్ డీల్స్, షెడ్యూల్స్ అన్ని వీరే చూసుకుంటారు. సాధారణంగా ఏజెంట్లు పది శాతం వరకు కమిషన్ తీసుకుంటారు. గ్రీన్ విషయంలో కూడా ఏజెంట్ కమిషన్ భారీగా ఉంటుంది. దీంతో మిగిలిన మొత్తంలో మరో రెండు నుంచి మూడు కోట్లు తగ్గిపోతాయి. నాలుగో కారణం, ఆస్ట్రేలియా ట్యాక్స్ సిస్టమ్. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఒకటి, గ్రీన్ భారత్లో ట్యాక్స్ కట్టినప్పటికీ అతడు ఆస్ట్రేలియాలో కూడా తన ఆదాయాన్ని డిక్లేర్ చేయాలి. అక్కడ డబుల్ ట్యాక్సేషన్ అవాయిడెన్స్ అగ్రిమెంట్ ఉన్నా కూడా కొన్ని కట్లు తప్పవు. దీంతో అక్కడ కూడా కొంత భాగం ట్యాక్స్ రూపంలో వెళ్తుంది. ఈ అన్ని కట్లు కలిపితే చివరికి గ్రీన్ చేతికి వచ్చే మొత్తం సుమారు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు మాత్రమే. ఇప్పుడు మరో ప్రశ్న వస్తుంది, అయితే భారతీయ ఆటగాళ్లకు ఎందుకు ఎక్కువ డబ్బు చేతికి వస్తుంది? దానికి కారణం స్పష్టం. భారతీయ ఆటగాళ్లకు విదేశీ ట్యాక్స్ ఉండవు, అలాగే ఏజెంట్ కమిషన్ తక్కువగా ఉంటుంది. అందుకే కార్తిక్ శర్మ, ప్రశాంత్ వీర్ లాంటి అన్క్యాప్డ్ ప్లేయర్లు పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లు పలికితే అందులో ఎక్కువ భాగం వాళ్ళ చేతికే వస్తుంది. ఇదే విదేశీ దేశీయ ఆటగాళ్ల మధ్య ఉన్న ప్రధాన తేడా. ఇప్పుడు మరో కోణంలో చూడాలి. Cameron Green ఐపీఎల్ జీతమే అతడి ఏకైక ఆదాయం కాదు. ఐపీఎల్ ద్వారా వచ్చే బ్రాండ్ విలువ, sponsor deals, social media engagement ఇవన్నీ కూడా అతడి మొత్తం ఆదాయాన్ని పెంచుతాయి. ఐపీఎల్లో ఆడటం అంటే కేవలం మ్యాచ్లో ఆడటమే కాదు, అది ఒక గ్లోబల్ మార్కెట్లో తన బ్రాండ్ను పెంచుకోవడం. కేకేఆర్ లాంటి ఫ్రాంచైజీతో ఆడటం వల్ల గ్రీన్కు వచ్చే విజిబిలిటీ భవిష్యత్తులో మరిన్ని ఆదాయ మార్గాలను తెరుస్తుంది. అందుకే ఆటగాళ్లు ఈ కట్లను పెద్దగా పట్టించుకోరు, దీర్ఘకాల లాభాలను దృష్టిలో పెట్టుకొని ఆడతారు. చివరిగా చెప్పాలంటే Cameron Green ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా కోట్లు పలికినా చేతికి వచ్చేది మాత్రం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు చూసి మోసం అనుకోవడం తప్పు. ఇది సిస్టమ్, ఇది అంతర్జాతీయ క్రికెట్లో సాధన ప్రక్రియ. ఐపీఎల్ అంటే కేవలం క్రికెట్ కాదు, అది ఒక భారీ ఫైనాన్షియల్ ఎకోసిస్టమ్. ఇందులో ఆటగాడు, ఫ్రాంచైజీ, ప్రభుత్వం అందరికీ వాటాలుంటాయి. అందుకే వేలంలో పలికే ధర, ఆటగాడు ఇంటికి తీసుకెళ్లే మొత్తం రెండు కూడా ఒకటిగా ఉండవు. ఇది మోసం కాదు, ఇది ఐపీఎల్ రియాలిటీ.